హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో టిఫిన్ పూరి అండి. నేను ముందే గోధుమ పిండి ఒక పావు గంట ముందే కలిపి ఉంచుకున్నానండి. కలిపి ఉంచుకుంటే పిండి మంచిగా స్మూత్గా మెత్తగా బాగుంటుంది పూరి చేసేటప్పుడు. కాకపోతే పూరి చేసేటప్పుడు నేను ఉండలు కొంచెం చిన్న చిన్నగా చేస్తానండి. పెద్దగా చేస్తే బాగోవండి. చిన్నగా చేసి మామూలుగా చేసేటప్పుడు కూడా చిన్న చిన్నగా చేస్తానండి పూరీలు. అప్పుడు ఏంటంటే కొంచెం మందం చేసుకోవాలి, మరీ పలసగా చేస్తే గట్టిగా ఉంటాయి పూరి బాగోవండి. కొంచెం చిన్న చిన్న ఉండలు చేసుకొని మందంగా చేసు పూరి కొంచెం మందంగా చేసుకోవాలి. మనం రుద్దేటప్పుడు మందంగా రుద్దుకుంటే బాగుంటాయండి. ఆయిల్ పీల్చు పూరి కూడా మంచిగా పొంగిద్దండి. నేను ఎప్పుడు అలానే చేస్తా, బాగుంటాయండి. కానీ నేను చేసేటప్పుడు మీరు చూడండి అండి ఎలా చేస్తున్నాను. ఏమండి, ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టానండి, ఆయిల్ వేసాను. ఆయిల్ ఒక పావు గంటలోనే ఏడెక్కిపోయిద్దండి. ఇప్పుడు నేను పూరికి చేసినాక పూరీలు వేస్తున్నానండి. చూడండి ఎలా పొంగుతున్నాయో. ఎప్పుడైనా మనం చిన్న ఉండలు చేసుకొని పూరీని కొంచెం మందంగా మనం రుద్దుకుంటే ఇట్లా ఆయిల్లో వేసినప్పుడు ఎంపటే పొంగి పైకి వస్తాయండి. అందుకే ఎప్పుడైనా కొంచెం చిన్న ఉండలు చేసుకొని గోధుమ పిండి ఉండలు అప్పుడు మంచిగా ఎలడుపుకు చేయకోకుండా మందంగా కొంచెం చిన్నగా మందంగా చేసుకుంటే అప్పుడు మంచిగా ఆయిల్ వేయగానే ఇలా పొంగుతూ ఉంటాయండి. చూడండి, మా ఇంట్లో ఆయిల్ ఎక్కువ పీలితే తినరండి. అందుకే నేను ఎప్పుడైనా ఇలానే చేస్తానండి. పూరి కూడా బాగా టేస్ట్గా బాగుంటాయండి. ఏమండి, పూ పూరి చేయటం అయిపోయిందండి. ఇప్పుడు ఇక పూరి పెట్టేశానండి మా వారికి. ఇప్పుడు ఈరోజు పూరీలోకి నేను చేసిన కర్రీ తోటకూర పప్పు. ఆహా, చూడండి ఎంత బాగుందో తోటకూర పప్పు, పచ్చ పచ్చగా. ఆహా, ఎంత రుచినుందో. కమ్మనైన పూరి రెడీ. ఆహా, పూరికి కాంబినేషన్ పప్పు అండి. ఆహా, తింటే.